ముప్పై రెండు ఏడుందన్న తెలియదా? ముప్పై రెండు
అక్షరాభ్యాసం అనేది సాధారణంగా గుళ్ళల్లో చేస్తూ ఉంటారు. కానీ దానికి భిన్నంగా ఏదైతే టీచర్స్ ఉంటారో టీచర్స్ ముఖ్యంగా సరస్వతి లాంటి ఆలయం ఒక ఈ యొక్క ఉస్మానియా యూనివర్సిటీ, అటువంటి ఉస్మానియా యూనివర్సిటీలో ఒక ప్రొఫెసరు ప్రిన్సిపల్ అయినటువంటి కాశీం గారితో మన జర్నలిస్ట్ భువనగిరి రఘు తన కూతురికి అక్షరాభ్యాసం చేయించారు.
వన్ పాయింట్ మీద నెంబర్ ఉంటుంది చూద్దాం అన్న, నువ్వు చూసుకొని చెప్పన్న, నెంబర్ ఉంటుంది అన్న. కాదు అన్న, నీకు జిప్ కార్డు ఉంటుంది అన్న, చూసుకో. లేకపోతే ఇక్కడ ఉంది చూడు, పాయింట్ చూసి చెప్పమని చెప్పు. ఆ వెనక అది ఉంటుంది కదా పట్టి, ఆ పట్టి ఇప్పొస్తుంది, బెల్ట్ ముడుకున్న పట్టి వస్తుంది చూడు.
ఇది ఒక గొప్ప నిర్ణయంగా చెప్పుకోవచ్చు.
ఏందన్నా ఇది? ఈ అమ్మాయి పేరు ప్రాణహిత. వాళ్ళ అమ్మా నాన్న రఘు మంచి జర్నలిస్టు, మధుమిత. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రతి ఇద్దరిలో ఒకరు వెంకన్న, వెంకటేశ్వర్లు, వెంకటస్వామి, ప్రతి ఇద్దరిలో ఒకరు ఉంటారు. తెలంగాణలో యాదగిరి, నరసింహ ఉంటాయి. దేవుళ్ళ పేరు పెట్టుకోవచ్చు వారి వారి ఇష్టాల మీద. కానీ పిల్లలకి పసి వయసులో ఉంటారు కనుక వాళ్ళు నేర్చుకోవడానికి, వాళ్ళు ఆలోచించడానికి వారి పేరు కూడా ఒక ప్రధానమైన భాగం అవుతుంది. ఒక వెన్నెల, ఒక చంద్రుడు, ఒక సూర్యుడు, ఒక ప్రకృతి, ఒక నది, ఒక గోదావరి, ఒక ప్రాణహిత, ఒక కృష్ణ, ఇలా ప్రాకృతిక సంబంధ సౌందర్యాన్ని పేరులో పెట్టడం. ఈ ప్రాణహితకి ఈ అక్షరాన్ని ఈ అక్షరాన్ని నేర్పించే, ప్రారంభించే అవకాశాన్ని నాకు కలిగించారు రఘు మధుమిత దంపతులు. అదేవిధంగా రఘు వాళ్ళ అమ్మగారు నీలమ్మ గారు కూడా వచ్చారు ఇక్కడికి. నీలమ్మ గారు రఘు గారికి అక్షరాభ్యాసం ఎక్కడ చేయించారో నాకు తెలియదు, చేయించలేదు అంటున్నారు రఘు.
చేయించలేదు సార్. ఆ రోజు.
నిజమే, మాకెక్కడ అక్షరాభ్యాసం ఉంటుంది మా జీవితాలకి, మా కుటుంబాలకి. అట్టడుగు సామాజిక వర్గాల నుంచి వచ్చి కూలినాలు చేసుకునే మా తల్లిదండ్రులు మమ్మల్ని బడికి పంపించడమే చాలా కష్టం. కనుక నేరుగా బడికి వెళ్ళి